ఏ రెస్పెక్ట్ ఇస్తుంది, టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాసన్న గారు కానీ మన ఎమ్మెల్యే మేడం గారు కానీ ఏ విలువ ఇస్తాను మీకు చిన్న ఎగ్జామ్ ఉదాహరణ చెప్తాను. ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారిని కించపరుస్తూ గతంలో మాట్లాడిన వీడియోని ప్రమోట్ చేసిన పిఏని సపోర్ట్ చేసుకుంటూ నిన్న ఆయన మాట్లాడినారు ఎక్స్. ఇప్పుడు మన ఇది జరిగింది, వాసన్న గారి వ్యక్తిగత పిఏ వాహిద్ విషయంలో ఆయన గురించి ఒక కంప్లైంట్ వచ్చింది. ఏమని, ఇట ఒక ఆమెను అతను ఏదో డిస్టర్బ్ చేసినాడు అనేసి. అతను చేసినాడో చేయలేదో అది కోర్టు నిర్ణయిస్తుంది, స్టేషన్ నిర్ణయిస్తుంది. వచ్చిన వెంటనే ఏం చేశారు, అతన్ని విధుల్లోంచి తొలగించినారు. తొలగించి అతన్ని వాసన్న కానీ ఎమ్మెల్యే గారు కానీ సమర్థించలే. ఇక్కడ వ్యత్యాసం అర్థమవుతుందా మీకు? ఇద్దరు కూడా వ్యక్తిగత వ్యక్తిగత కార్యదర్శులే, కానీ వాళ్ళు చేస్తే సమర్థించినారు తప్పు చేస్తే. ఇక్కడ తప్పు జరిగిందని కంప్లైంట్ వస్తేనే విధులను తొలగించినారు. మీరు అర్థం చేసుకున్న ప్రజలను ఒకటే కోరుకుంటున్నారు, ప్రజలను అర్థం చేసుకున్నారు. ఆడవారిని గౌరవించే వాళ్ళు ఎవరు? నేను అదే అడుగుతున్నా అందరినీ, ఎవరు గౌరవిస్తున్నారు? రెండు ఒక ఉదాహరణ చెప్పినాను కదా, ఇంకా మీరు నిర్ణయించుకోండి.
మహిళలను అగౌరవపరిస్తే, వారిని అవహేళన చేస్తే సమాజంలో ప్రజలు ఏ విధంగా తీర్పునిస్తారో గత ఎన్నికల్లో అంజద్ బాషా గారి ఘోర ఓటమే దానికి నిదర్శనం. మహిళలందరూ కూడా కంకణం కట్టుకొని సాటి మహిళకు జరిగిన అవమానానికి తీర్పుగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి విజయాన్ని అందించడం ఈ వైకాపా నాయకులకు బుద్ధి చెప్పడం జరిగింది. అయినా కూడా బుద్ధి రాకుండా, పశ్చాత్తాపం చెందకుండా అదే తీరును అదే ధోరణిను అలవ అవలంబిస్తూ మహిళలను కించపరుస్తూ అవహేళన చేయడం వీళ్ళ మహిళలకుండే అర అగౌరవ స్థితికి పరాకాష్ట కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నా. మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిపైన పరుష పదజాలంతో సభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్యకరమైన పదజాలం వాడుతూ ఆ వీడియోను ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క పిఏలు వైరల్ చేయడం, షేర్ చేయడం, పచ్చిగా పట్టుబట్టడం ప్రతి ఒక్కరికి మనకు తెలిసిందే. ఈ మహానుభావులు అంజద్ బాషా గారు నిన్న ప్రెస్ మీదకు వచ్చి తన పిఏ గారు ఏదో ఘనకార్యం చేసినట్టు భుజానకేసుకొని ప్రోత్సహిస్తూ మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మహిళలను అగౌరవపరచడం ఈ వైకాపా నాయకులకు ఆనవాయితీగా మారడం శోచనీయమని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పినట్లు అంజద్ బాషా గారు ఆడవారి పట్ల వ్యంగ్యంగా అసభ్యకరంగా అయిన మాటలు మనం విన్నాం. సోషల్ మీడియాలో ఎవరి కేసు సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచురించిన మాటలకు కేసు పెడతారా? ఫార్టీ వన్ సెక్షనే అన్నారు. ఇప్పుడు ముఖ్యంగా మొట్టమొదటిగా సోషల్ మీడియాలో మాటలు మాట్లాడుతూ ఉండింది ఎవరండి? ఎలక్షన్లకు ముందు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని తన తమ్ముడైన కాజా ఇంటికొచ్చి అహ్మద్ బాషా వాళ్ళ ఇంటికొచ్చి బెడ్రూమ్ లేక వస్తామని ఎట్లెంత మాటలు మాట్లాడారు.
అహ్మద్ బాషా.
అప్పుడు ఎందుకు ట్రోల్ చేయలేకపోయినారు? అప్పుడు ఇది కరెక్టా, ఆడవారి పట్ల మాట్లాడచ్చా అనేసి ఎవరు ఏమనలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళకేదో చిన్న సమస్య కార్యకర్తల్లో వచ్చింది అనేసి దాన్ని పెద్దగా చేసుకుంటూ ఒకదాని ఒకటి పెట్టి మహిళలని కూర్చోబెట్టుకొని వల్గర్ లాంగ్వేజ్ అంతా కూడా మాట్లాడిస్తూ దాన్ని సోషల్ మీడియాలో ప్రచురించడం ఇది కరెక్టేనా? అతను ఇది ఒక అతను కూడా ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఇలాంటి చెయ్యొచ్చా అనేసి న్యాయం చెప్పాల్సింది పోయి అతనికి సహకరించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి మేము అడుగుతున్నాము. ఇవన్నీ పక్కన పెట్టేస్తే వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, మహిళలని వ్యంగ్యంగా మాట్లాడే ఏ ఎవరైనా కూడా సరే, ఎంతటి గవర్నమెంట్ అర్హుడైనా కూడా మహిళలని అసభ్యకరంగా మాట్లాడితే ఎంతవరకైనా మహిళలు పోతారు అనేది తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను.